నా తండ్రి ఇంటిలో అనేక మంది కూలివారున్నారు, అనేక మంది పనివారున్నారు. ఆ పనివారికి సమృద్ధిగా ఆహారము నా తండ్రి ఇంటిలో దొరుకుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నేను నా తండ్రి ఇంటికి వెళ్తాను. నేను వెళ్ళి తండ్రి నీకును పరలోకానికి పాపము చేశాను వ్యతిరేకముగా. కనుక తన ఆలోచన శైలి చెప్తున్నాడు. ఏమనంటే, నేను నా తండ్రి ఇంటిలో కుమారుడుగా కాదు గాని ఒక పనివారు ఎట్లాగైతే పని చేసి ఆహారాన్ని తీసుకుంటున్నారో నేను కూడా ఒక పనివాడుగా తండ్రి నన్ను చేర్చుకో, నీ దగ్గర పని చేస్తాను, ఆ పనివారితో పెట్టే ఆహారం నాకు కూడా పెట్టు అని అడగటానికి బయలుదేరాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అయితే ఇంటి దగ్గరికి రానే వచ్చాడు. వచ్చిన ఆ దూరం ఉన్న కుమారుని చూసి ఆ తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి హత్తుకొని ముద్దు పెట్టుకొని ఏమంటున్నాడంటే పనివారిని పిలుస్తున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడు?
పనివారిని.
పనివారిని పిలుస్తున్నాడు. ఇగో ఈ పనివారులారా, మీరేం పని చేస్తున్నారో అదే పని నా కుమారుడికి కూడా చెప్పండి, మీతో పాటు పని చేస్తాడు, ఇగో భోజనం మీతో పాటు తింటాడు అని అని చెప్పడానికి కాదంట. ఆ పనివారితో అంటున్నాడు, ఇదిగో ఈ పనివారులారా, నాకు ఎట్లాగైతే పని చేస్తున్నారో నా కొడుకు కూడా మీరు పని చేయాలి.
హల్లెలూయా.
కనుక నా కొడుకు మీద ఉన్న ఆ మురికి వస్త్రాన్ని తీసివేయండి. మీరే మురికి వస్త్రాన్ని తీసివేసి ప్రశస్త వస్త్రాన్ని తీసుకొచ్చేయండి.
ఆమేన్.
రెండవదిగా ఉంగరం తొడగండి. మూడవదిగా కాళ్ళకు చెప్పులు తొడగండి. హల్లెలూయా.
హల్లెలూయా.
నాలుగోది ఏమంటాడంటే, ఇదిగో నా కొడుకు వచ్చాడు కనుక నా కొడుకుకి విందు మాత్రమే కాదు, ఊరంతటికి గొప్ప విందు చేయండి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే ఇప్పుడు తండ్రి దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు, తండ్రి వద్దకు తిరిగి వచ్చినప్పుడు, ఎంత గొప్ప దీవెనండి దేవుడు.
వచ్చిన
తండ్రి వద్దకు తిరిగి వచ్చినప్పుడు మరలా సమృద్ధి కలిగింది, మరలా సమృద్ధి, మరలా కోల్పోయినదంతయు అనుగ్రహించబడింది.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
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 చూడండి, అంటే తండ్రి తోడుగా ఉన్నప్పుడు అతడు ఆశీర్వాదకరంగా ఉన్నాడు, అతడు అభివృద్ధి చెందుతూ ఉన్నాడు.
ఆమేన్. ఆమేన్.
తండ్రికి దూరంగా ఉన్నప్పుడు ఆశీర్వాదం కోల్పోయిన వ్యక్తిగా, దీవెన కోల్పోయిన వ్యక్తిగా, సమస్తమును కోల్పోయిన వ్యక్తిగా, ఇబ్బందులు పడుతున్న వ్యక్తిగా ఉన్నాడు.
హల్లెలూయా.
కానీ తండ్రితో ఉన్నప్పుడు అభివృద్ధి చెందిన వ్యక్తిగా, ఆశీర్వదించబడిన వ్యక్తిగా, దీవించబడిన వ్యక్తిగా, సంతోషం కలిగిన వ్యక్తిగా జీవించాడు.
ఆమేన్. ఆమేన్.